నమస్తే, chamutv nine కి స్వాగతం.
ఆయన పాములపాడు గ్రామంలో నవంబర్ ఇరవయవ తేదీ మృతి చెందిన చిన్న మౌలాలి అలియాస్ వీరస్వామి పార్థివ దేహానికి పూలమాలలు వేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపిన పాములపాడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Allagadda Harisarvottamrao, dealer Nagabhushanam, Telugu Desam party P Madhu, Bharatiya Janata party రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు చల్లా దామోదర్ రెడ్డి, మన్యం పుల్లయ్య, మాజీ ఎంపీటీసీ చౌడయ్య, పాములపాడు మాజీ ఎంపీపీ జీఎం లక్ష్మీదేవమ్మ కుమారుడు జీఎం రవి, పాములపాడు మండల సర్పంచ్ కుమారుడు Mekala Rajasekhar, ex M P T C Mekala Bhaskar, C P M party Samanna Venkateswararao, Mekala Raju, రజక సంఘం నాయకులు, బంధుమిత్రులు, తోటి స్నేహితులు ఈ అంతిమ కార్యక్రమానికి భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తకధిమి తకధిమి తోందిని తస్సాదేయా, ఏ ఊరు ఏ వాడ చందమామ, ఈ గూడు చేరావే చందమామ. రూపం చూస్తే దీపమని, లోకం తెలియని పాపవని, ఎట్టా నీతో చెప్పేది, చెప్పక ఎట్టా దాచేది, ఏమి చిత్రమే ఇది చందమామ, ఎంత చోద్యమే ఇది చందమామ. తకధిమి తకధిమి తోందిని తస్సాదేయా, ఏ ఊరు ఏ వాడ చందమామ, ఈ గూడు చేరావే చందమామ. చేరే తీరం ఏదైనా పయనించేది ఒక పడవ, ఎవరికి ఎవరో నిన్నటికి ఏమవుతామో రేపటికి, బదులు పలకవే నువ్వు చందమామ, పలకలేవులే నువ్వు చందమామ. తకధిమి తకధిమి తోందిని తసాదేయా, ఏ ఊరు ఏ వాడ చందమామ, ఈ గూడు చేరావే చందమామ.
తాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము? కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము? మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో, ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము?
తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితి మంటలారవు. సున్న మనిషికి సుఖము లేదంటే మనసు గతింతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు. గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. మనసు గతింతే మనిషి బ్రతుకింతే, మనసు గతింతే. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయేనని తెలుసు. తెలిసి వలచి విలపించుటలో తీయదనం ఎవరికి తెలుసు? మనసు గతింతే. మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో. మరు జన్మ ఉన్నదో లేదో, ఈ మమతలప్పుడేమవుతాయో. మనిషికి మనసే తీరని శిక్ష. దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష. మనసు గతింతే మనిషి బ్రతుకింతే.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై కవినై కవి.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. అనుబంధం ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, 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 వింత నాటకం. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
చుక్కలో ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలో ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒడ్డు రాచుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలో ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న.